నమస్తే అండి. ముప్పై రెండు సాలభంజికల కథలు, bhatti vikramarka kathalu అని చెప్పి చెప్పడం జరిగింది సింహాసన ద్వాత్రింశిక పద్య కావ్యాన్ని. అందులో ఒక కథ చెప్తూ విక్రమార్క మహారాజు సప్త సంతానాలను నెలకొల్పాడు అని చెప్పి చెప్పాను. ఆ సమయంలో సప్త సంతానాలంటే ఏమిటి అని చెప్పి నేను అక్కడే వివరిస్తూ కూర్చుంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి వేరే వీడియోలో వివరిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదిగో అదే ఈ వీడియో. చూద్దాం మరి ఈ వీడియో ఎంతమంది చూస్తారో, ఎంతమంది ఇందులో ఉండే సారాన్ని గ్రహిస్తారో, కామెంట్ సెక్షన్లో తమ అభిప్రాయాలను రాస్తారో, వీడియో చూడగానే లైక్ కొడతారో అవన్నీ కూడా మనం గమనిద్దాం. ఇక సప్త సంతానాలంటే ఏమిటి? కూపస్తటాకముద్యానం మండపంచ ప్రపాతథ జలదానమన్నదానం అశ్వత్థారోపణం తథా పుత్రశ్చేతి చ సంతానం సప్తవేద విదో విదుహు. తమ కడుపున పుట్టిన పిల్లలను మాత్రమే పిల్లలు అని చెప్పి అనుకున్నారనుకోండి, ఆ పిల్లల వల్లే తమకేదో లాభం కలుగుతుంది అని అనుకున్నారనుకోండి, మరి పిల్లలు లేని వారి పరిస్థితి ఏమిటి? అదొక విషయం. పుత్రుడుంటేనే లాభం ఉంటుందండి, నాకు ఒకతే అమ్మాయి లేకపోతే ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు, ఇక నా జీవితం వ్యర్థమా అని చెప్పి ఆలోచించారనుకోండి. పుత్రుడుంటే కర్మకాండలు చేస్తాడు, మా పేరు నిలబెడతాడు, వంశాన్ని నిలబెడతాడు, పేరు నిలబెడతాడు, ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటారు. మరి ఇద్దరు అమ్మాయిలే ఉంటే పరిస్థితి ఏంటి? లేదు, పుత్రుడు ఉన్నాడు కానీ అకాల మరణం చెందాడు, అప్పుడేంటి పరిస్థితి? ఇవన్నీ కాకుండా అబ్బాయిలున్నారు, అమ్మాయిలున్నారు, ఇంకైపోయిందా సంతానం అంటే అక్కడితో అయిపోయిందా, ఇంకేమీ లేదా, సమాజాన్ని ఏం పట్టించుకునేది లేదా? ఇలాంటి ప్రశ్నల నుంచి వచ్చినటువంటిదండి ఈ శ్లోకంలోని భావము. ఇంకో తెలుగు పద్యం కూడా ఉంది, అది కూడా నేను చెప్తాను విందురు. కానీ ముందు దీన్ని అర్థం చేసుకుందాం. సప్త సంతానాలంటే ఏమిటి? కూపము అంటే బావి. నుయ్యి, బావిని త్రవ్వించి ఊళ్ళో ఉండేవాళ్ళు నీళ్లు తాగడానికి ఉపయోగపడేలా చేశారనుకోండి. ఇప్పుడంటే ప్రొక్లైనర్స్ పెట్టి అవి ఇవి పెట్టి ఓ చాలా సులభంగా తవ్వేస్తున్నారు బావిని. అలా సులభంగా తవ్వాలన్నా ఆ పనిముట్ల కోసం, ఆ పని కోసం, వాటన్నింటి కోసం డబ్బైతే పెట్టాలి కదా, అవునా కాదా? మరి అప్పటి రోజుల్లో ఇంకెంత కష్టం ఉండేదో ఒకసారి చూడండి. ఆ డబ్బు మొత్తం పెట్టి ఒక బావి తవ్విద్దాము, ఊళ్ళో ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది అని ఆలోచించి బావిని త్రవ్విస్తారే, వాళ్లకు సంతానంగా అది పరిగణించబడుతుంది. అంటే సప్త సంతానాలలో బావి ఒక సంతానం. ఎవరికి ఉపయోగించుకునే వాళ్ళకు కాదు, ఎవరైతే ఆ బావి త్రవ్వించారో వాళ్లకు సంతానం. తటాకము అంటే చెరువు. కేవలం మంచినీళ్లు తాగితే సరిపోదు కదండి, పొలాలకు నీళ్లు కావాలి. మరి దానికోసం చెరువు త్రవ్వించి ఉపయోగపడ్డారనుకోండి, ఆ చెరువు రెండో సంతానం. అలాగే ఉద్యానము, ఉద్యానవనము, ఇప్పటి భాషలో చెప్పాలంటే పార్కులు అలా అద్భుతంగా నిర్మించారనుకోండి, ఎంత ఉపయోగపడుతుందండి. పార్క్ అంటే ఏదో జస్ట్ వాకింగ్ కోసము అని చెప్పి అనుకోవద్దు. అవును, వాక్ చేయడానికి మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. పార్క్ అంటే మనం కాసేపు వెళ్ళి ఏదో ఎంజాయ్ చేసి వచ్చానండి పార్కులో అంటాం. కానీ అక్కడితో ఆగదు, మనకు తెలియంది చాలా ఉంది. పార్క్ ఉంది అంటే అండి, పచ్చదనం వల్ల సమాజానికి లాభం, ఆక్సిజన్ వస్తుంది, ఆ విధంగా లాభం. మూడో విషయము, రకరకాల పూల మొక్కలు అవన్నీ ఉండడం వల్ల తేనెటీగలు వస్తాయి, దానివల్ల లాభం. పండ్ల మొక్కలు ఉండడం వల్ల, లేదు ఫలవృక్షాలు ఉండడం వల్ల రకరకాల పక్షులు వచ్చి వాలుతూ ఉంటాయి, తింటూ ఉంటాయి. అలా పక్షుల సంతతి అభివృద్ధి చెందుతుంది. పక్షుల సంతతి అభివృద్ధి చెందుతోంది అంటే దాని అర్థం ఏంటంటే, పంట పొలాలలో చీడ పురుగులు వచ్చి నాశనం చేస్తూ ఉన్నాయనుకోండి, ఈ పక్షులు వెళ్ళి ఆ పురుగులను కూడా తింటాయి, పంటను కాపాడుతూ ఉంటాయి. చూడండి బ్యాలెన్స్ అనేది ఎలా అవుతుందో, ఎకో బ్యాలెన్స్. రోబోటు సినిమా చూశారు కదా, పక్షిరాజు పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, గుర్తుంది కదా, పక్షులు అంతరించిపోతున్నాయని చెప్పి సెల్ ఫోన్స్ అవన్నీ తీసుకొస్తాడు. చూడండి, ఉద్యానవనాలు ఉన్నాయంటే పక్షులు వచ్చి వాలుతూ ఉంటాయి. ఉద్యానవనం కూడా ఒక సంతానం. మండపము, కమ్యూనిటీ హాల్ అని చెప్పి అనొచ్చు. గ్రామాలలో ఆ గ్రామాలలో ఉండే జనాభాను బట్టి ఆ స్థాయిలోను, టౌన్స్లో ఆ జనాభాను బట్టి ఆ స్థాయిలోను ఒక కమ్యూనిటీ హాల్ లాంటిది ఉందనుకోండి. నాటకాలు ఎవరైనా సరే వచ్చి ప్రదర్శించాలనుకుంటే కళాకారులు అక్కడ ప్రదర్శిస్తారు. మరి వీధిలో కష్టపడకుండా పాండిత్య చర్చ చేయాలి ఎవరన్నా, అదిగో ఆ మంటపంలో వెళ్ళి కూర్చొని పాండిత్య చర్చ, సాహిత్య చర్చ చేస్తారు. ఏ ఉగాది వచ్చిందంటే ఉగాది కవి సమ్మేళనం అవుతుంది. పోనీ ఊళ్ళో వంద మంది కూర్చొని మాట్లాడాలి అని చెప్పి అనుకున్నారనుకోండి, ఆ ఊరికి సంబంధించిన సమస్యల గురించి చర్చించాలి. అదిగో ఆ కమ్యూనిటీ హాల్, ఆ మండపం అనేది ఉపయోగపడుతుంది. లేదు ఊళ్ళో ఉన్న వాళ్ళు వివాహం చేసుకోవాలి, ఆ మంటపం కళ్యాణ మంటపం అయిపోతుంది. అవునా కాదా? బారసాల చేయాలి, మాకు బంధువులు ఎక్కువ అండి, ఓ మూడు వందల మంది వస్తున్నారు అంటే ఆ మండపం అనేది ఉపయోగపడుతుంది, చర్చించడానికి ఉపయోగపడుతుంది, ఎన్నో విషయాలకు మండపం అనేది ఉపయోగపడుతుంది. అలా మండపాన్ని నిర్మించి అందుబాటులో పెట్టారనుకోండి, ఎంత లాభము మండపం వల్ల, అది కూడా సంతానమే. దాంతోపాటు జలదానం అన్నదానం అని చెప్పి అన్నారు. జలదానం చేయడం, అన్నదానం చేయడం చాలా చోట్ల గ్రామాలలో ఉండేవి. చిన్న చిన్న సత్రాలు లాంటివి పెట్టి అన్నదానం చేస్తూ ఉండేవారు. కొన్ని చోట్లయితే నిరంతరం అన్నదానం జరుగుతూ ఉండేది. అలాగే అన్నదానం సంగతి సరే, మరి నీళ్ల పరిస్థితి ఏంటండి? బాటసారులు తిరుగుతూ ఉంటారు, నీళ్లు కావాలి. చలివేంద్రాలు అని చెప్పి పెట్టి వాళ్లకు మంచినీళ్లు అందివ్వడం. ఎండాకాలం వచ్చిందనుకోండి, చల్లటి మజ్జిగ ఇవ్వడం, అంబలి తయారు చేసి ఇవ్వడం. ఇప్పుడు రాగి మాల్ట్, రాగి మాల్ట్ అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. అంబలి అంటే ఏదో నామోషిగా ఉంటుందని కదా, అలాంటివి అందివ్వడం. ఇవన్నీ కూడా అండి సంతానం కిందికి వస్తాయి. అశ్వత్థారోపణం అని చెప్పి ఉంది శ్లోకంలో. అశ్వత్థం అంటే రావి చెట్టు మొలకెత్తి అది మహావృక్షంలా మారేలా చూసుకోవడము. అయితే రావి చెట్టుకున్న ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు భారతీయ సనాతన ధర్మంలో. దాంతోపాటు ఇతర వృక్షాలు కూడా, వేప చెట్టు కావచ్చు, పది మందికి ఉపయోగపడేలా చింత చెట్టు కావచ్చు. తెలంగాణ ప్రాంతంలో మనకు చింత చెట్లు చాలా కనిపిస్తాయి. వటవృక్షం కావచ్చు, ఒక పెద్ద మర్రి చెట్టు ఉందనుకోండి ఊళ్ళో, ఎంత లాభం అండి, ఎంత నీడ ఉంటుంది, ఎన్ని పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి, ఎంతమంది బాటసారులు దాని కింద సేద తీరతారు, ఎంత ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. మహావృక్షాలు. ఇలా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, వీటిలో ఏది చేయగలరో అది చేస్తారు. బాగా డబ్బున్న ఆసామి ఉన్నారనుకోండి, చెరువు ద్రవ్విస్తారు. కొంత తక్కువ డబ్బు ఉన్నటువంటి వారు ఉన్నారు, సరే ఒక వృక్షాన్ని నేను పెంచేలా చూస్తాను, ఒక మొక్క నాటుతాను, అది మహావృక్షం అయ్యేలా చూస్తాను అని చెప్పి అనుకున్నారనుకోండి ఒక కుటుంబంలోని వారు, అలా ఎన్ని వృక్షాలు తయారవుతాయి. ఆ తర్వాత చిట్ట చివరగా పుత్రుడు అని చెప్పి చెప్పింది శ్లోకం. వీటన్నింటిలో అండి ఏ ఒక్కటి చేసినా సరే సంతానం కిందకే వస్తుంది అని ధర్మశాస్త్ర కోవిదులు చెప్తూ ఉన్నారు. అయితే కాకనూరి అప్పకవి గారు అని అప్పకవీయంలో ఒక అద్భుతమైన పద్యం రాశారు. మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి ప్రాంతానికి చెందినవారు కాకనూరి అప్పకవి గారు. దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం అప్పుడు జీవించినటువంటి కవి. ఐదు వందలు ఆరు వందలు అలా ఉంటుంది. వారికి సంబంధించిన వంశవృక్షం అదంతా కూడా ఉంది. తనయుడు చెరువును కావ్యంబు నిధానము గుడి వనంబు భూదేవస్థాపనమును అను ఈ ఏడును జను శాస్త్రములందు సప్త సంతతులనగన్ అని చెప్పి అన్నాడు. ఈ పద్యాన్ని ఒకసారి మీరు గమనిస్తే అప్పకవీయంలో సప్త సంతానాలు అంటే వీటిలో అండి ఏ ఒక్కటి చేసినా సరే ఆ వంశంలో తరతరాల వారు చేసిన దోషాలన్నీ కూడా నివారించబడి వారు ముక్తిని పొందుతారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతకుముందండి అంటే ఇప్పటికంటే ముందు పూర్వకాలంలో రాజులు, సామంతులు కావచ్చు, చక్రవర్తులు కావచ్చు, వారు ఎవరైనా కానీ వారు పరిపాలన కొనసాగించేటప్పుడు ప్రజల అవసరం కోసం ఈ సౌకర్యాలన్నింటినీ కల్పించేవారు. అందులో భాగంగా అండి తన తర్వాత రాజ్యం ఏలడం కోసం పుత్ర సంతానము అందుకోసం కావాలి అని చెప్పి అనుకునేవారు. ఓ కొడుకున్నాడంటే వీడిని తర్వాత రాజ్యాన్ని ఏలతాడు అని. అప్పట్లో రాచరిక వ్యవస్థ ఉండేది కదా, ఇప్పట్లాగా ఎలక్షన్ వ్యవస్థ కాదు కదా, అలా ఆలోచించేవారు. ఇప్పుడు ఎలక్షన్ వ్యవస్థ ఉన్నప్పటికీ ఏదున్నప్పటికీ పుత్ర సంతానం పుత్ర సంతానం ఎందుకు చూస్తుంటారంటే తమ ఆస్తి మొత్తం ఆ పుత్రుడికి ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు కదా అని, తమ కష్టాన్ని మొత్తం, అంతే కదా. తమ ధర్మకార్యాలు నిర్వర్తిస్తూ ఉంటే ఆ తర్వాత పుత్రుడు ఆ డబ్బుతో ధర్మకార్యాలు నిర్వహిస్తాడు అన్న ఆలోచనతో ఇవ్వాలి ఆస్తిని. సరే, ఎంతమంది ఎలా ఇస్తున్నారు ఏంటనేది ఇక్కడ చర్చ ప్రస్తుతం, అందుకోసం కాంక్షించేవారు. సరే, ప్రజలు సుభిక్షంగా ఆనందంగా ఉండడం కోసం, పంటలు పండడం కోసం చెరువులు త్రవ్విస్తూ ఉండేవారు. కాకతీయులు త్రవ్వించినటువంటి చెరువులండి సామాన్యమైనటువంటి చెరువులు కాదు. ఆ వంశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దాని మీద చాలా కృషి చేశారు. ఆ తర్వాత ఆధ్యాత్మిక చింతన పెరగడం కోసం, భక్తి భావన పెరగడం కోసం దేవాలయాలను ఉపయోగించుకుంటూ ఉండేవారు. ఆ దేవాలయాలలో కూడా కొత్త కొత్త దేవాలయాలు నిర్మించేటప్పుడు తమ ఇష్ట దైవాలు అంటే ఏ స్వరూపంలో దైవాన్ని కొలుస్తూ ఉన్నారో ఆ స్వరూపాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తూ ఉండేవారు. నరసింహస్వామి వారి భక్తుడు అనుకోండి మహారాజు గారు, నరసింహస్వామి వారి దేవాలయాన్ని నిర్మించడం. శివుని భక్తుడు అనుకోండి, పరమశివుని ఆలయాన్ని నిర్మించడం. ఇలా చేస్తూ వచ్చేవారు. కవులను ఆదరిస్తూ ఉండేవారు. వారి చేత కావ్యాలు రచింపజేసి ఆ కావ్యాలను అంకితంగా తీసుకుంటూ ఉండేవారు. కవులకు కానుకలు ఇస్తూ ఉండేవారు. వారికి సమాజంలో ఒక గౌరవాన్ని, ఒక హోదాను కల్పిస్తూ ఉండేవారు. శ్రీకృష్ణదేవరాయల వారు ఎన్ని కావ్యాలు రచింపజేశారండి.
రచింపజేయడం అంటే వారు పక్కన కూర్చొని గంటంతో దిద్దివ్వడం కాదు. అలా కావ్యాలు రచించే కవులను పిలిచి వారికి తగిన గౌరవాన్ని, హోదాను కల్పించి వారికి ధనాన్ని ఇచ్చి వారి కుటుంబాన్ని పోషిస్తూ, అయ్యా ఇదిగో నీకు డబ్బిస్తున్నాను, నేను నిన్ను చూసుకుంటాను, నువ్వు స్వేచ్ఛగా ఆనందంగా కావ్యాన్ని రచించు, ఈ కావ్యం తరతరాలకు ఉపయోగపడుతుంది అని ఆ భరోసాను కల్పించడం. ఇక ఇప్పుడంటారా, కొరవి గోపరాజు గారు రచించినటువంటి సింహాసన ద్వాత్రింశిక లాంటి కావ్యాన్ని అధ్యయనం చేసి ఇతిహాసం ఛానల్లో యాభై వీడియోలలో అందిస్తే వినడానికి కొద్దిమందికి బద్ధకం. విన్న తర్వాత నా ఎక్స్పెక్టేషన్ ఏంటయ్యా అంటే, ఒక కామెంట్ రాయండి నాయన, ఓ లైక్ కొట్టండి బాబు అంటే లైక్ కొట్టడానికి బద్ధకం, ఓ కామెంట్ రాయడానికి బద్ధకం, వినడానికి బద్ధకం. అర్థమవుతున్నదండి పరిస్థితి ఎలా ఉన్నదో, ఇప్పుడు ఎలా తయారైందో చూడండి. కావ్యాన్ని చెప్తూ ఉంటే వినడానికి బద్ధకం. క్రమక్రమంగా చెప్పేవాళ్ళు మురుగ్యమైపోతారు, తగ్గిపోతారు. ఆ తర్వాత కావ్యాలను ఆదరించేవారు ఉండరు. అలాంటి దీనమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఈ మధ్యలో భాషకు సంబంధించినటువంటివి కూడా చాలా జరుగుతూ ఉంటాయి. ఒక కావ్యం వల్ల మనకు ఎంత విజ్ఞానం అందిందో కొరవి గోపరాజు గారు రచించిన సింహాసన ద్వాత్రింశిక వల్ల అర్థమైందా లేదా అండి? ఇంద్రజాలికుల గురించి, దొంగల గురించి, చీరల గురించి ఇంకా నేను చెప్పాలా ఎన్ని రకాల చీరలు ఉన్నాయో ఆయన రాశాడు. అరవై నాలుగు కళలంటే ఏమిటి రాశాడు. ఎన్ని విషయాలండి, ఎన్నెన్ని విషయాలు ఒక కావ్యంలో. అర్థమవుతోంది కదా ఎంత ఉపయోగపడుతుందో కావ్యం అనేది మన చరిత్రను అధ్యయనం చేయడానికి. అగ్రహారాలు దానం చేస్తూ ఉండేవారు, అగ్రహారాలను నిర్మిస్తూ ఉండేవారు. అక్కడ బ్రాహ్మణులు యజ్ఞాలు, యాగాలు, హోమాలు జరిపిస్తూ ఉండేవారు. దానికి సంబంధించిన వస్తు సముదాయాన్ని మహారాజులు ఏర్పాటు చేస్తూ ఉండేవారు. ఇలా అండి ఇవన్నీ కూడా sapta santanalu అని చెప్పి ప్రసిద్ధి పొందాయి. కాకతీయులైతే ఈ సప్త సంతానాల విషయంలో ఎంత అద్భుతంగా పనిచేశారు అన్నది చరిత్రను అధ్యయనం చేస్తే మనకు తెలుస్తుంది. చెరువులు తవ్వించారు, బావులు త్రవ్వించారు. కొన్ని చోట్ల మనకు దిగుడు బావుల దగ్గర, మెట్ల దగ్గర చూస్తే మనకు శాసనాలు కనిపిస్తాయి, గమనించవచ్చు. కావ్యాలు రచింపజేసి సమాజ శ్రేయస్సు కోసం కృషి చేసిన ఎందరో మహారాజులున్నారు. ధర్మకార్యాల కోసం నిధిని ఏర్పాటు చేసేవారు. నిధానము అని చెప్పి ఉంది ఇక్కడ పదం, నిధి అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పద్యం ఒక విచిత్రమైన పద్యం. భూదేవస్థాపనము అన్నాడు కదా, భూ దగ్గర కామ పెట్టామనుకోండి, భూమి అనేది ఒక సంతానం అయిపోతుంది ఇవ్వడము, దేవస్థాపనం అనేది ఇంకోటి అవుతుంది. నిధానము అని చెప్పి అంటే నిధి, లంకె బిందెలు, ఫండ్స్ అన్నమాట. నిధిని ఎందుకు ఏర్పాటు చేయాలి? ఒక్కొక్క గ్రామం కోసము, ఆ ప్రాంతం కోసము. ఇదిగో ఈ నిధిని నేను మీకు ఏర్పాటు చేస్తున్నానయ్యా, మీకు ఏమైనా సమస్యలు వస్తే దీంట్లో నుంచి తీసి ఉపయోగించుకోండి అని ఏర్పాటు చేసి పెట్టడం. కేవలం మహారాజులే కాదు, కొంతమంది ధనవంతులు కూడా ఆ పని చేస్తూ ఉండేవారు. అయ్యా ఇగో ఇంత నిధి మేము ఇస్తూ ఉన్నాము గ్రామానికి, ఉపయోగించుకోండి, మీ సమస్యలు ఏమన్నా ఉంటే అని చెప్పి పెడుతూ ఉండేవారు. చూడండి, ఆ నిధిని ఎవరెవరైతే ఉపయోగించుకుంటూ వెళతారో వాళ్లకు ఏమేం లాభాలు కలిగాయో అందులో కొంత పుణ్యం వీరికి కూడా వస్తుంది.
నిధిని ఏర్పాటు చేయడం కూడా అండి వీరికి అది సంతానం కిందికే వస్తుంది. ఒక దేవాలయం ఉందనుకోండి, చక్కటి దేవాలయం ఉంటే అది దేవాలయం కేంద్రంగా ఎన్నెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు జరుగుతాయి. ఒక ధనుర్మాసం వచ్చిందనుకోండి, డిసెంబర్ జనవరి, డిసెంబర్ మధ్య నుంచి జనవరి మధ్య వరకు ఉంటుంది. ముప్పై రోజుల పాటు ఎన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కార్తీక మాసం వచ్చింది, కొన్ని దేవాలయాలలో ఎన్ని అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఒక సత్సంగం అనేది జరుగుతుంది, అవునా కాదా? అలా మహారాజులు శ్రద్ధ వహిస్తూ ఉండేవారు. కాబట్టి ఇక్కడ ఈ పద్యంలో మనము నిధానము అనే పదాన్ని అలా అర్థం చేసుకోవచ్చు. నిధానము అనేదాన్ని నేను నిధి అని చెప్పి అర్థం చేసుకోనండి అన్నారనుకోండి, ఏం పర్వాలేదు. అప్పుడు కూడా మనకు ఈ పద్యంలో సప్త సంతానాలు కనిపిస్తాయి. తనయుడు, చెరువు, కావ్యము, దేవాలయము, వనము, భూమి, దేవస్థాపనం ఇలా కూడా కనిపిస్తాయి. అన్నట్టండి ఈ సప్త సంతానాలు కాకతీయులకు సంబంధించి గ్రూప్స్లో కూడా క్వశ్చన్ ఉంటుంది. గ్రూప్ వన్, గ్రూప్ టూలో ప్రశ్న వేస్తారు, కాకతీయుల సప్త సంతానాలు ఏమిటి, వారు ఏం చేశారు ఆ కాలంలో ఆ రాజులు, ఆ సామంతులు అంటే అగ్రహారము, ఆలయము, చెరువు, వనములు, ధన నిక్షేపము, కావ్యరచన, తమకుండే సంతానం, వీటన్నింటినీ సప్త సంతానాలు అని చెప్పి రాయాల్సి ఉంటుంది. కాబట్టి అండి ఎవరు కూడా పిల్లలు లేని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. వీటిలో ఏదో ఒకటి ఎన్నుకొని తమ జీవితంలో ఒక లక్ష్యంగా పెట్టుకొని అలా గనక ఏర్పాటు చేశారనుకోండి, అద్భుతంగా అండి ఉపయోగపడుతుంది. నేను ఇవన్నీ ఎక్కడ దవ్విస్తానండి, గుడి ఎక్కడ కట్టిస్తా, అది ఎక్కడ కట్టిస్తా, ఇది ఎక్కడ కట్టిస్తా అంటే ఒక మొక్కను నాటి ఆ మొక్క మహావృక్షంలాగా మారేలా చూసుకోలేమా మనము? ఆలోచించండి. ఒక మొక్క మహావృక్షంగా మారిందంటే ఎన్ని పక్షులకు అది ఆశ్రయాన్ని కల్పిస్తుంది, ఆ చెట్ల కింద ఆగుతారు, ఎంత ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది, ఎంత ఉపయోగపడుతుంది ఒక మహావృక్షం, ఆలోచించండి. మా ఊళ్ళో ఒక పెద్ద ఆయన ఉండేవాడు. ఆయన అంటూ ఉండేవాడు, ఇదిగో ఈ వృక్షం, ఇది నేను నాటి పెంచినటువంటిది. ఈ వృక్షం ఎంతకాలమైతే ఫలాలను ఇస్తుందో, ఎంతకాలం ఎన్ని పక్షులకు ఆశ్రయంగా ఉంటుందో, ఎంతకాలం ఇది ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుందో, ఎంతకాలం ఈ భూమి మీద ఉంటుందో అంతకాలం నేను స్వర్గంలోనే ఉంటానురా అని చెప్పి అంటూ ఉండేవాడు ఆ పెద్ద ఆయన. చాలా చక్కగా అండి ఒక వృక్షాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన ఉపయోగపడ్డాడు. అలా ప్రతి కుటుంబం ఆలోచిస్తోంది అనుకోండి, ఎన్ని వృక్షాలు తయారవుతాయి ఆలోచించండి మీరే. నాకు పిల్లలు ఉన్నారు, నా సంతానం అని చెప్పి అనొద్దు. ఈ సంతానం కంటే వృక్షం యొక్క కాలము ఇంకా ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని వృక్షాలైతే ఐదు వందల ఏళ్ళు, వెయ్యేళ్ళు, రెండు వేల ఏళ్ళు జీవించేటటువంటి వృక్షాలు ఉన్నాయి. అలాగే చెరువులు, బావులు. మరి ఇప్పట్లో అయితే సప్త సంతానాలు అని చెప్పి ఇంకా వేరే వాటిని ఇంకేమైనా చెప్పాలి వీటితో పాటు. ఒకసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది ఏ స్థాయిలో పరిపాలించేవారు. విక్రమార్కుడు దాదాపు ప్రతి గ్రామంలోనూ ఇవన్నీ ఉండేలా ఆయన చూసుకునేవాడు. సింహాసన ద్వాత్రింశికలో మనకు అర్థం అవుతున్నది అది. అలాగే అండి ఇప్పటికీ నేను కొంతమందిని గమనిస్తూ ఉంటాను. వాళ్ళు ఎక్కడెక్కడో యుఎస్ఏలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, ఎక్కడో ఉంటారు. వాళ్ళ పద్యాల గురించి, కావ్యాల గురించి చక్కటి అవగాహన ఉంటుంది. లేదు వారి తల్లిదండ్రులు చెప్పుంటారు. ఎవరైనా సరే ఒక కవి ఒక అద్భుతమైన కావ్యాన్ని రచిస్తూ ఉన్నప్పుడు ఆ కావ్యాన్ని వీరు అంకితం తీసుకుంటూ ఉంటారు. ఆ కావ్యానికి కావాల్సిన ముద్రణ ఖర్చులు వీరిస్తూ ఉంటారు.
ఓ రెండు లక్షలు అవుతుందండి కావ్యాన్ని ప్రచురించడానికి అంటే ఆ రెండు లక్షలు వీరు ఇస్తారు. ఇచ్చి ఆ కావ్యం బయటికి వచ్చేలా వీరు చూస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఆ కావ్యము ఆ కావ్యంలో వీరి పేరు కూడా ఉంటుంది. ముందు ఎక్కడో ఇగో వీరికి అంకితం ఇస్తున్నాను అని కానీ, లేదు వీరికి అంకితం ఇవ్వకపోయినా వీరు సహాయం చేయడం వల్ల ఈ కావ్యం ముద్రణకు నోచుకుంది అని చెప్పి ఒక వాక్యం రాశారనుకోండి కావ్యం లోపల ముందు, చాలు వీరి పేరు ఇంకో వందేళ్ళు, రెండు వందలు, మూడు వందలు ఆ కావ్యం ఎంతకాలం ఉంటుందో అంతకాలం వీరి పేరు ఉంటుంది. కొరవి గోపరాజు గారి కావ్యాన్ని మనం గమనిస్తుంటే చూడడం లేదా, వారు ఎంతమంది పేర్లు రాశాడు? నలభై ఒకటో వీడియోలో చూసాం. వారందరి పేర్లు మనం తలుచుకున్నామా లేదా? అలా ఉపయోగపడుతుంది. ఇవన్నీ అండి సప్త సంతానాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి చాలా ఆసక్తికరమైన వీడియోస్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.